నీలిమేఘశ్యామునిగా ఉన్న దివ్య నారాయణ స్వరూపమైన శ్రీరామునికి నీలి శంఖం పూలతో నీలిమేఘశ్యామునికి ఆరాధన. శ్రీ రాఘవాయ నమః. శ్రీ దశరథాత్మజాయ నమః. శ్రీ కౌసల్యేయాయ నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్. ఆత్మారామ దీపం మనందరిలోనూ ఆత్మదీపంగా అఖండంగా అందరికీ ఆత్మజ్ఞానం, బ్రహ్మానందం, ఇహపర సౌఖ్యాలన్నీ కలుగుగాక అందరికీ. మరొక్కసారి ఆత్మారామనవమి, అదే శ్రీ అంటే ఆత్మ పదార్థం అన్నమాట. దాన్నే శ్రీరామనవమి శుభాకాంక్షలు. జై శ్రీరామ్. శ్రీరామ జయం. జై శ్రీరామ్. అందరికీ సీతారామ కళ్యాణ శుభాకాంక్షలు. లోక కళ్యాణం, స్వీయ కళ్యాణం, అన్ని కళ్యాణాలతో అందరి జీవితాల్లో కళ్యాణమయంగా ఉండాలని రాముడి యొక్క హ్యాపీ బర్త్డే టు శ్రీరామ్. శ్రీరాముడికి మరి వారి అన్నదమ్ములందరికీ పుట్టినరోజు శుభాకాంక్షలు. మనలో ఉన్న అన్ని దివ్య లక్షణాలతో జై శ్రీరామ్. సీతామాతకు కూడా, సీతారాములు ఇద్దరికి. సీత అంటే విశ్వమాత, విశ్వశక్తి, మహాలక్ష్మి స్వరూపం.